ప్రధానంగా ఈ సింహరాశి వారు వారి యొక్క ఉద్యోగ జీవితాన్ని ఏ స్థాయిలో ప్రారంభం చేసినా పెద్ద స్థాయికి చేరుకోవాలన్న కోరిక వారికి కాస్త అధికంగా ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వీరి యొక్క నిర్ణయాలు కానీ, వీరి యొక్క ప్రవర్తన కానీ ఎక్కువగా ఉంటుంది. అంటే అనుకున్నది సాధించాలన్న దృక్పథం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటువైపు వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాకపోతే ప్రధానంగా ఏంటంటే వీరు ఉద్యోగ జీవితంలో ఎంత కష్టపడి పనిచేసి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నా కొంతవరకు వెళ్ళగలిగినా అప్పుడప్పుడు ఏంటంటే చాలా ఇబ్బందులు ఉద్యోగ జీవితంలో ఎదుర్కోవడం కానీ, ఉద్యోగాన్ని కోల్పోవలసి లేదా వదిలిపెట్టి రావాల్సిన సందర్భాలు కానీ ఎదురవుతుంటాయి. ఎందుకంటే చాలామంది చెప్తుంటాం చూడండి, మా ఆఫీస్లో చాలా పాలిటిక్స్ చేస్తున్నారండి మా సహచరులు, మా బాసులు కొంతమంది, దీనివల్ల నాకు ప్రమోషన్ రాలేదు, దీనివల్ల నేను ఉద్యోగం వదిలిపెట్టాల్సి వస్తుంది అని చెప్తుంటారు. అలా అనవసరమైనటువంటి విషయాల్లో వీరి జోక్యం చేసుకోవడం వల్ల కానీ, లేదా వీరు పడుతున్న కష్టము వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేక కానీ కొంతమంది సహచర ఉద్యోగస్తులు అంటే వీళ్ళ ఆఫీస్లో పనిచేసేవారే, వీరితో బాగానే ప్రేమగా ఉంటారు, స్నేహంగా ఉంటారండి, కానీ కొద్దిగా వీరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే అనవసరమైన పాలిటిక్స్ ఇరుక్కోవడం అంటే అది ఎక్కువగా సింహరాశి వారి యొక్క ఉద్యోగ జీవితంలో జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని కొద్దిగా వీరు గుర్తించుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరిస్తూ ముందుకు సాగాలి.